నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కువైట్లోని పౌరులకు మరియు ప్రవాసులకు ఏవైతే వ్యాధులు ఉన్నాయో దీర్ఘకాలిక వ్యాధులు, వాటిపైన అవగాహన కల్పించేందుకు ప్రచార కార్యక్రమాలను ప్రారంభించింది. కువైట్ ఆరోగ్య శాఖ యొక్క స్థిరమైన అభివృద్ధి ప్రణాళికలో భాగంగా దీర్ఘకాలిక నాన్ కమ్యూనికేబుల్ వ్యాధుల గురించి అవగాహన కల్పించేందుకు ఆరోగ్య మంత్రిత్వ శాఖలోని ఆరోగ్య శాఖ ప్రమోషన్ విభాగం డైరెక్టర్ డాక్టర్ అబీర్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ వార్షిక అవగాహన ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు తెలిపింది. అలాగే దీర్ఘకాలిక వ్యాధులను ఎదుర్కోవడం మరియు వాటికి కారణమయ్యే ప్రమాదాల గురించి ప్రజలకు తెలియజేయడం, వారికి అవగాహన కల్పించడం, ముఖ్యంగా శరీరానికి సంబంధించి ధూమపానం మరియు ఊబకాయం. అలాగే ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా కువైట్లో దీర్ఘకాలిక వ్యాధుల గురించి ఆమె అయితే తెలపడం జరిగింది. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులు కువైట్లో మనం చూసుకుంటే మధుమేహం, షుగర్ వ్యాధి, బీపీ, గుండె జబ్బులు, క్యాన్సర్ ఉన్నాయని చెప్పి వాటిని అరికట్టేందుకు అవగాహన ప్రచార కార్యక్రమాలు నిర్వహించామని చెప్పి కువైట్లో మనం చూసుకుంటే ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం మంది ఉబకాయంతో బాధపడుతూ ఉన్నారని చెప్పి, మరికొంతమంది అధిక బరువుతో బాధపడుతూ ఉన్నారని చెప్పి, దీనివల్ల షుగర్ వచ్చే ప్రమాదం ఉంది, అలాగే గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఉందని చెప్పేసి డాక్టర్లు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలందరూ తమ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.